ఎంతమంది ప్రార్థన చేశారు? ఒక్కడే. ఎవరైనా? యూదా రాజైన హిజ్కియా కన్నీళ్లు విడుస్తూ దేవుని ప్రార్థించాడు. ఈ ప్రార్థన దేవుడు చూశాడు. అతడు దేవునితో అంటున్నాడు, ప్రభువా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో కృపతో జ్ఞాపకం చేసుకో. ఈ కృపతో జ్ఞాపకం చేసుకో అనేదే దేవుణ్ణి కదిలించింది. నేను యథార్థవంతుని, నేను నీతిమంతుని ప్రభువా, నీ సన్నిధిలో ఎట్లా నడుచుకున్నాను, ఇవన్నీ కూడా ఆయనను పెద్ద పట్టించుకోలే. నీ కృపతో జ్ఞాపకం చేసుకో అంటే కృప అంటే ఏంది? నా నీతి కాదు, నా ప ప్రత్యేకత కాదు, నా పరిశుద్ధత కాదు, నా యోగ్యత కాదు, ప్రభువా నీ కృప. కాబట్టి కృప, ఆ కృపను కోరుకున్నాడు. ఆ కృప అన్న మాటతోటి దేవుడు కదిలించబడ్డాడు. కన్నీళ్లు విడిచాడు. నీ కృపతో జ్ఞాపకం చేసుకో అంటూ దేవుని వేడుకోగా దేవుడు ఎమ్మటే మార్చాడండి కదా. హిజ్కియా యొద్దకు పో, పొయ్యి నువ్వు ప్రకటన చేయిపో, నీ దేవుడు యెహోవా సెలవిచ్చినదేమనగా నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని. హిజ్కియా కన్నీళ్లు ఎవరు చూస్తారు? ఆయన గోడ తట్టు తిప్పుకున్నాడు, ఎవ్వరు చూడలే, కానీ ఆ కన్నీళ్లు దేవుడు చూశాడు. నీ కన్నీళ్లు దేవుడు చూస్తాడు. ఆ కన్నీళ్ళే నీ కార్యాన్ని చేస్తాయి. అది ఎంత పెద్దదైనా, అది ఎంత గొప్పదైనా, అది ఎంత నిన్ను అడ్డగించేదైనా దాని మీద నీ దేవుడు నీకు విజయం ఇస్తాడు. ఈ దినం ఈ ప్రార్థన నువ్వు చేయి. ఆ ప్రార్థన పదిహేను సంవత్సరాల ఆయుష్ ఇచ్చింది. అంతేకాదు, నువ్వేం భయపడాల్సిన పని లేదు. సన్హెరీబు అనేవాడు నీ రాజ్యానికి రానే రాడు. నీకు యుద్ధాలు కూడా జరగవు, యుద్ధాలు కూడా జరగవు. యూదా జనాంగం కిందికి వేరుదన్ని మీదికి ఎదిగి ఫలిస్తుంది. మీ సంవత్సరంలో ఆ పంట కూడా సమృద్ధిగా ఈ సంవత్సరం పండుతుంది అని దేవుడు ఇంకా కొన్ని బ్లెస్సింగ్స్ ఇచ్చాడు. అంటే అతని కన్నీటి ప్రార్థన మరణాన్ని తప్పించుట మాత్రమే కాదు, దేశానికి ఏమిచ్చింది? క్షేమాన్ని, అందరికీ క్షేమాన్ని ఇచ్చింది. కాబట్టి ఈ కన్నీటి ప్రార్థన, ఏకాంతంగా చేసిన ఈ కన్నీటి ఇలాంటి ప్రార్థన మనకు ఉండాలని దేవుడు ఈ విషయాలు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు.